అందరికీ నమస్కారం అండి. మాతృదేవోభవ మానసిక వికలాంగుల అనాథాశ్రమం. ఈ యొక్క మాతృదేవోభవ ఆశ్రమంలో ఉన్నటువంటి అభాగ్యులకి, ఈ యొక్క అనాథలకి ఆంధ్రప్రదేశ్ వాస్తవ్యులు, వైఎస్ఆర్ కడప జిల్లా బద్వేల్ మండలం కొంగలవీడు గ్రామస్తులైనటువంటి కీర్తిశేషులు శ్రీ కాకర్ల రెడ్డేరి కేశవరెడ్డి గారి జ్ఞాపకార్థం సందర్భంగా ఈరోజు మాతృదేవోభవ ఆశ్రమంలో ఉన్నటువంటి అభాగ్యులందరికీ కూడా విశేష అన్నదాన కార్యక్రమం చేస్తూ ఉన్నారు. మరి ఈ యొక్క ఆశ్రమం గురించి, ఈ యొక్క అనాథల గురించి కువైట్లో ఉన్నటువంటి అమ్మ హెల్పింగ్ హ్యాండ్స్ ద్వారా మరి ఈ యొక్క ఆశ్రమం గురించి తెలుసుకొని ఈ యొక్క అభాగ్యులందరికీ కూడా అన్నదానం చేస్తూ ఉన్నారు. కాబట్టి మరి కీర్తిశేషులు శ్రీ కాకర్ల రెడ్డేరి కేశవరెడ్డి గారి పవిత్రాత్మ శాంతి చేకూరాలని సాక్షాత్తు ఆ పరమేశ్వరుని కోరుకుంటున్నాము. మరి అలాగే వారి యొక్క కుటుంబ సభ్యుల ద్వారా కూడా మరి రోజు ఇంత మంచి కార్యక్రమం చేస్తూ ఉన్నారు. మరి వారి యొక్క కుటుంబ సభ్యులైనటువంటి అల్లుడు, పెద్ద కూతురు అన్నంరెడ్డి వెంకటరమణారెడ్డి గారు, చంద్రకళావతి గారు, అలాగే మనవరాలు వెంకట సుధారెడ్డి గారు, అలాగే మనమడు వెంకట మణికంఠ గారు, నిరంజన్ కుమార్ రెడ్డి గారు, అలాగే మరియు వారి యొక్క కుటుంబ సభ్యులందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే మరి కాకర్ల రెడ్డేరి కేశవరెడ్డి గారి ఆశీర్వాదం కూడా వారి యొక్క కుటుంబ సభ్యులకు ఉండాలని తెలియచేసుకుంటూ, అన్ని దానాల కన్నా అన్నదానం చాలా గొప్ప కార్యం. మరి యొక్క మాతృదేవోభవ ఆశ్రమంలో ఉన్నటువంటి 130 మంది అభాగ్యులు, ఈ యొక్క అనాథలు కడుపు నిండా భోజనం చేస్తూ ఉన్నారంటే మరి ఈ యొక్క 130 మంది ఆశీర్వాదం కూడా వారి యొక్క కుటుంబ సభ్యులకు ఉంటుందని, అలాగే మరి కీర్తిశేషులు కాకర్ల రెడ్డేరి కేశవరెడ్డి గారి పవిత్రాత్మ కూడా శాంతి చేకూరుతుందని మరి యొక్క ఆశ్రమం తరపు నుంచి తెలియజేసుకుంటూ, ఇంకా ఎవరైనా ఇలాంటి సేవా కార్యక్రమాలు చేయాలనుకుంటే మాతృదేవోభవ ఆశ్రమంలో ఉన్నటువంటి అభాగ్యుల మధ్యన మరి ఈ రకంగా కావచ్చు, లేదా పుట్టినరోజులు, పెళ్లి రోజులు ఉన్నప్పుడు ఈ యొక్క అనాథల మధ్యన జరుపుకొని ఈ యొక్క అభాగ్యుల ఆకలి తీరుస్తారని తెలియచేసుకుంటూ, మరి యొక్క ఆశ్రమంలో అన్నదాన కార్యక్రమం నిర్వహించాలంటే మరి ఈ యొక్క ఆశ్రమాన్ని సంప్రదించి మీ వంతు సహాయ సహకారాలు అందిస్తారని తెలియచేసుకుంటూ, మరి రోజు ఇంత మంచి కార్యక్రమం చేస్తున్నటువంటి అమ్మ హెల్పింగ్ హ్యాండ్స్ కువైట్ వారి సభ్యులందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి యొక్క అమ్మ హెల్పింగ్ హ్యాండ్స్ కువైట్ సభ్యులందరూ కూడా తమ ఇంట్లో ఏ సందర్భం జరిగినా కూడా మర్చిపోకుండా మరి యొక్క అభాగ్యుల మధ్యన జరుపుకొని మరి ఈ రకంగానే అన్నదానం చేస్తూ 10 మంది ఆకలి తీరుస్తున్నటువంటి మరి ఒక గొప్ప సంఘం ఏదైనా ఉంది అని అంటే అమ్మ హెల్పింగ్ హ్యాండ్ కువైట్ సంఘం అని చెప్పుకోవచ్చు. మరి యొక్క సభ్యులందరికీ కూడా ఆ పరమేశ్వరుని ఆశీర్వాదం ఉండాలని తెలియచేసుకుంటూ మీ మాతృదేవోభవ అనాథాశ్రమం.